Hi, welcome to Lahari cook book. ఈరోజు మామిడికాయ పచ్చడి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ ఎలా చేస్తుందో చూపించబోతున్నాను. ఈ మామిడికాయ పచ్చడి పెరుగన్నంలోకి నంచుకోవడానికి చేస్తుంది. అలాగని బాగా చిన్న బద్దలు కావు, పెద్ద బద్దలు కావు, మీడియం సైజ్ ముక్కలు, అంటే ముద్దకో ముక్క తినేలాగా. మామిడి ముక్కలు చూడడానికి వీడియోలో చిన్నగా లేకపోయినా పచ్చడి ఊరాక చాలా చిన్నగా అయిపోయాయి. పచ్చడి కావాల్సినవి ఇక్కడ అన్నీ కూడా ఇంట్లోనే చేసాము. అంటే రెడీమేడ్గా బయట కొనేసి చేసిన పౌడర్లు కాదు. కారం నుంచి మెంతులు, ఆవాలు వరకు అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. బల్లారి మిరపకాయలు, కాశ్మీరీ మిర్చి రెండు 100 100 గ్రాముల చొప్పున తీసుకుని ఎండబెట్టి ఒక గంట సేపు తర్వాత మిక్సీకి వేసి మిరప్పొడి అంటే కారం చేసాము. తర్వాత 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల మెంతులు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, వీటిని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసాము. పల్లి ఆయిల్ కేజీ తీసుకున్నాము. సాల్ట్ ఒక 150 గ్రాములు. ముందుగా మామిడికాయలను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా చేసాము. వీటిని ఎండలో క్లాత్ మీద వేసి అరగంట ఆరబెట్టాము చెమ్మదనం పోవడానికి. వెల్లుల్లిపాయలను ఒక 5 పెద్దవి తీసుకుని పొట్టు వలిచి కచ్చాపచ్చాగా దంచి పెట్టాము. పచ్చడి కలపడానికి ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులో ఆరబెట్టిన మామిడి ముక్కలు, అంటే అవి ఒక కేజీన్నర వరకు ఉంటాయి. అందులో ఫస్ట్ ఆయిల్ కొంత వేసి ఆ ముక్కలకు పట్టించాలి. తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్రలను మిక్సీకి వేసి పెట్టిన పొడిని వేయాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కారం, సాల్ట్ ఇవన్నీ వేసేసి ఆ మామిడి ముక్కలకు బాగా పట్టేలాగా కలపాలి. తర్వాత ఏదైతే మనం పచ్చడి స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బా తీసుకొని అందులోకి పచ్చడి మొత్తాన్ని ఎత్తేసి తర్వాత మిగతా ఆయిల్ అంతా వేసేయాలి. ఈ డబ్బా 3 లీటర్ల పెరుగు బకెటు. ఫస్ట్ అమ్మ అందులోకి ఎత్తేసింది పచ్చడి మొత్తం. నేను వీడియో ఆన్ చేశానులే అనుకున్నాను, తీరా చూస్తే అది వీడియో క్యాప్చర్ అవ్వలేదు. అమ్మ అమ్మ ప్లీజ్ మళ్ళీ బేషనీలోకి వెయ్యి, మళ్ళీ నేను వీడియో తీస్తానని చెప్పి మళ్ళీ వెనక్కి తీపించాను. అందుకని ఆ బకెట్ అలా ఉంది. ఇంకా ఆ బకెట్లో ఆ ముక్కలన్నీ వేసేసాక ఒకసారి ఒక 2-3 సార్లు కుదిపి చేత్తో బాగా అదిపి పెట్టింది. లాస్ట్లో ఆ గిన్నెలో కొద్దిగా అన్నం వేసుకుని కలిపి తింటే ఆ మజానే వేరు. ఆ రుచి మళ్ళీ రాదు అసలు పచ్చడి తిన్నా కూడా. ఆ ప్లేట్లో మరి ఏ మహిమ ఉంటుందో. ఇక్కడ కలిపి అమ్మ పిల్లలకి మాకు పెట్టింది. వారి మాటల్లోనే వినండి ఎలా ఉందో చెప్తున్నారు. సూపర్ ఉంది అంటున్నారు. Thank you మా అమ్మ అంటున్నారు. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.
ఏంటిది?
మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి. Thank you.
మెరుపులు నీ నవ్వులై తొలకరి మేఘానివైరా.